ఈరోజు మళ్ళీ టీవీఏసీ జేఏసీ రాష్ట్ర నాయకత్వం మొత్తం జాయింట్ కమిషనర్ గారిని కలిశాము. నిన్న జరిగినటువంటి కన్సలేషన్ మీటింగ్లో ఉన్నటువంటి విషయాల మీద మళ్ళీ ఈరోజు కలిసి మాట్లాడడం జరిగింది. వెంటనే కన్సలేషన్ మీటింగు క్లోజ్ చేయాలని చెప్పి లెటర్ కూడా ఇచ్చాము. మేడం ఆల్రెడీ నేను త్వరలోనే ఆల్రెడీ డేట్ ఇచ్చాను కాబట్టి మీరు ఇచ్చినటువంటి ఈ రిక్వెస్ట్ లెటర్ మీద 1వ తారీఖు వరకు మేము పరిశీలన చేస్తామని చెప్పి చెప్పడం అనేది కూడా జరిగింది. అయితే నిన్న కన్సలేషన్ మీటింగ్లో ఒక ట్రాన్స్కో మేనేజ్మెంట్ తప్ప జెన్కో కానీ ఎస్పీడీసీఎల్ కానీ ఎన్పీడీసీఎల్ కానీ ఒక్క నోటు కూడా తీసుకురాలే. అసలు టీవీఏసీ జేఏసీకి ఏమి చెప్పాలి సమాధానం అనేది రిటర్న్గా ఇవ్వాలి. అట్లాంటి నోటు ఒక ట్రాన్స్కో మేనేజ్మెంట్ తీసుకొచ్చింది, మిగిలిన వాళ్ళు ఎవరో తీసుకురాలేదు. టైం అడిగారు. ట్రాన్స్కో మేనేజ్మెంట్ కూడా తీసుకొచ్చినటువంటి నోటు ఎట్లా ఉందని అంటే, ఆ రోజున 12-3 అగ్రిమెంట్ చేశారు, ఆ తర్వాత స్టాండింగ్ రూల్స్ మీద సంతకాలు పెట్టారు, ఇదే చెప్పుకొచ్చింది. మేము స్టాండింగ్ రూల్స్ మీద సంతకాలు చేయలేదు, మీరే పొరపాటున నాయకుల్ని బ్లాక్మెయిల్ చేశారు అని చెప్పి చెప్పాం. దీని మీద ఇదే లేబర్ కమిషనర్ ఆఫీస్ ముందు కూడా మా కార్మికులందరూ పెద్ద ఎత్తున ధర్నా చేశారనే విషయం కూడా గుర్తు చేశాం. అది వచ్చినటువంటి అధికారులకు తెలియదు. కానీ 18/1 అంటే 4వ తారీఖు 12వ నెల 2016 తారీఖున 18/1 ఒకటి చేశారు, మెమోరాండం ఆఫ్ సెటిల్మెంట్. అది మాత్రం బయటికి తీయట్లే. అది తీస్తే అసలు సంగతి ఏంటనేది బయటకు వస్తుంది. మేము జాయింట్ కమిషనర్ గారికి, కన్సలేషన్ ఆఫీసర్ గారికి చెప్పాము, ఆ 18/1 కూడా మాకు కావాలి అని చెప్పి చెప్పాము. అది 1వ తారీఖున, సెప్టెంబర్ 1వ తారీఖున జరగబోయే కన్సలేషన్ మీటింగ్కి దాన్ని తీసుకుని వస్తారు. ఇది నిన్న జరిగినటువంటి సంభాషణ. మిగిలినవన్నీ కూడా రకరకాల ఆర్గ్యుమెంట్స్ జరిగింది. అదన్నీ మీకు భవిష్యత్తులో కూడా మేము తెలుపుతాం. అయితే ఇక్కడ జేఏసీగా తీసుకోబోయే నిర్ణయం ఏంటంటే, కన్సలేషన్లో ఉన్నప్పుడు సమ్మెలోకి వెళ్ళకూడదని కార్మిక చట్టాలు చెప్తా ఉన్నాయి. Conciliation officer, joint commissioner of labour చాలా గట్టిగా చెప్పారు. ఏమైనా 1వ తారీఖు వరకు వేచి చూడక తప్పదు. 1వ తారీఖున కన్సలేషన్ మీటింగు క్లోజ్ అయిన వెంటనే జేఏసీ సమ్మెలోకి వెళ్ళడం 100కి 100% గ్యారంటీ. అప్పుడు ఎంతమంది అడ్డుపడినా ఆగే పరిస్థితి ఉండదు. కాబట్టి చట్టానికి లోబడి మనం సమ్మె చేయాలనుకుంటున్నాం కాబట్టి చట్ట పరిధిలోనే సమ్మె చేస్తాం కాబట్టి దానికి ఆర్టిజన్ మిత్రులందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మేము మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. అట్లాగే భట్టి విక్రమార్క గారిని కలిసి మీకు టైం ఇస్తానని అన్నారు. టైం ఇవ్వడానికి కోసం కూడా మేము ఇప్పటికే 2-3 సార్లు సెక్రటేరియట్కి వెళ్ళాము, ప్లస్ మెమోరాండాలు కూడా ఇచ్చి వచ్చాము. ఎప్పుడు చూసినా బట్టి సార్కి ఖాళీ లేదు, టైం దొరకట్లేదు అనేది ఇదే వార్తలు వస్తున్నాయి సెక్రటేరియట్కి వెళ్తాను. అంటే ఆర్టిజన్స్ విషయం ఇంత సీరియస్ విషయం అనే విషయం తెలిసి కూడా టైం ఇవ్వట్లేదని అంటే మరి మన డిప్యూటీ సీఎం గారు, పవర్ మినిస్టరు ఆర్టిజన్స్ పట్ల ఎంత ప్రేమగా ఉన్నారనేది చూడాలి.
బహుశా ఇవన్నీ కలిసి ఖచ్చితంగా మనం పోరాటం చేస్తే తప్ప మన సమస్య పరిష్కారం కాదు అనేది అనిపిస్తూ ఉంది. ఏమైనా ఆర్టిజన్స్ మిత్రులు అందరూ కూడా వెంటనే సమ్మె చేస్తే బాగుండును అంటున్నారు. అది జేఏసీ కూడా ఉన్నటువంటి ఆలోచన, మంచి వాతావరణం, మంచి సూచనలు. కానీ మనం చట్టం పరిధిలో ఉన్నాం కాబట్టి చట్టానికి లోబడే మనం ఏదైనా చేయాలి కాబట్టి ఆ చట్ట పరిధిలోనే మన కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తాము. చాలామంది చెప్పుకోవచ్చు వీళ్ళు సమ్మె చేస్తారా చేయరా అనేది. ఖచ్చితంగా కన్వర్షను ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ కోసం ఒక రోజు 2 రోజులు లేట్ కావచ్చు. లేబర్ కమిషనర్ గారు దగ్గర మన కేసు నడుస్తుంది కాబట్టి పెండింగ్లో ఉంటే ఉండొచ్చు. మనం అనుకున్నది కనుక నెరవేరకపోతే ఖచ్చితంగా సమ్మెలోకి వెళ్తాము, సమ్మె చేసి చూపిస్తాము. ఈ ప్రభుత్వం టీవీఎస్ జేఏసీ అనేది తేల్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. Thank you.